ఒక శుభదినాన మనం కలిసాం. ఈరోజు పూర్ణమి. నిన్ననే కార్తీక దీపం కూడా అరుణాచలంలో జరగడం, మనందరం నమస్కారం పెట్టుకోవడం జరిగింది కదా. ఈ మీడియా పుణ్యమాని అరుణాచలానికి వెళ్ళని వాళ్ళు కూడా అరుణాచలాన్ని ఇళ్లలోనే చూసేసుకున్నాం. జ్ఞానానికి నీరాజనం పట్టడమే అరుణాచల దీపం. బాగానే ఉంది. ఈరోజు దత్త జయంతి, అంటే దత్తాత్రేయుడు పుట్టినరోజు. మహానుభావులకు, ఋషులకు, తత్వసంపన్నులకు జయంతులు ఉంటాయి కానీ వర్ధంతులు ఉండవు. ఎందుకంటే వాళ్ళకి మరణం లేదని మన భారతీయ సంస్కారం నమ్మింది కనుక. ఇంతకీ దత్తాత్రేయుడు ఎవరు, ఎక్కడున్నాడు, ఎప్పుడు పుట్టాడు, ఎక్కడ పుట్టాడు అని అడిగితే ఋషుల మనస్సులో పుట్టాడు. ఏ విధంగా పుట్టాడు? దత్తాత్రేయుడు ఒక జ్ఞానం, దత్తాత్రేయుడు ఒక అవగాహన, దత్తాత్రేయుడు అనే ఒక భావము ఋషులు మనుషులకు పరిచయం చేయదలుచుకున్న ఒక మహత్తరమైన, మధురమైన, చాలా తీయనైన, చాలా అవసరమైన ఒక అవగాహన. ఆ అవగాహన కలిగించడం కోసం వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ జీవితంలో వచ్చిన గొప్ప అనుభవాన్ని చెప్పడానికి ప్రయత్నించారు. మనలో చాలామంది సహజంగానే అవగాహన తక్కువ ఉండి అర్థం చేసుకోలేకపోయారు. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక ఇద్దరు మహాత్ములు ఉన్నారు, వాళ్ళు ఋషులు అనమాట. ఆయన మామూలు మానవులకుండే త్రిగుణాలు అంటారు కదా, సత్వరజస్తమో గుణాలని, లేకపోతే సంపత్తులు, అసురీ సంపత్తి, సుర సంపత్తి, దైవీ, ఇట్లాంటి వాటన్నిటిని దాటినవాడు. అతీన్ త్రయాన్ గుణాన్ ఇతి అతి అత్రిహి అంటే మూడు గుణాలను అధిగమించి వాటిని పయనించి కొండమించి ఇలా మూడు నదిపాయలు చూసినట్టు చూసేవాడు అని. అంటే మానవ స్వభావాన్ని అధిగమించి తాను దైవమై దైవ స్వభావము కలిగినవాడు, భగవంతుడే మానవాకృతి ధరించినవాడు అత్రి. ఆయన కట అనసూయ అనే ఆవిడ ఆయన భార్యట. ఇంతకా అనసూయ ఎవరయ్యా అంటే ఆమెకి ఎక్కడ అసూయ లేదట. అసూయ అంటే అర్థమైంది అవతల వాళ్ళు బాగును ఓర్చలేకపోవటం. Baba చెప్తారు, భలే బాగా చెప్తాడు ఆయన. సాయిబాబా వారు చెప్పినంత సునాయాసంగా అర్థమయ్యేట్టు చాలామంది చెప్పినట్టు కనిపించదు. ఏమిటంటే ఆయన చాలా ఈజీగా చెప్పాడు, నీ పక్కవాడి ఔన్నతిని ఉన్నతిని బాగును ఓర్వలేకపోవటం. నిజానికి ఏమిటి, అవతలవాడు బాగుపడితే నువ్వు సంతోషపడు, వీలైతే నువ్వు కృషి చేసి అది పొందు, అంతే కదా. ఇది మనం ప్రయత్నిస్తే ఎందుకు రాదు? మనకు అసూయ కలుగుతూ ఉంటుంది. ఎందువల్ల? ఈ భూమి మీద అసూయ లేని జీవి ఒకరున్నారు. అమ్మకు అసూయ ఉండదు. అమ్మగన అంటే సహజమైన అమ్మకు తన బిడ్డలు తెలివైన వాళ్ళైనా బాగుపడాలని ఉంటుంది, తెలివి కానివాడైనా బాగుపడాలని ఉంటుంది. వాడు ఎలా ఉన్నా వాడి పట్ల, వాడి బాగు పట్ల తనకు అరే వీడు బాగుపడ్డాడని ఉండనే ఉండదు, ఇంకా బాగుపడాలని ఉంటుంది. ఆ విధంగా ఉండే ఆవిడ పేరు అనసూయట.
భగవంతుడు మానవాకృతి ధరించిన వారు తన బిడ్డల వలె సమస్తాన్ని బాగు కోరుకునేటటువంటి ధర్మము కలిస్తేనట దత్తాత్రేయుడు పుట్టాడుట. ఇంతగా దత్తాత్రేయుడు ఎవరయ్యా, ఎక్కడున్నాడా అంటే మూడు తలల ఒక రూపాన్ని, సుందర రూపాన్ని పూజించడం కాదు. మరి ఎందుకు పెట్టారా అది అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులని, మూడు గుణాలని, మూడైనవి అని ఇలా అన్నీ ఎన్నో ఉదాహరణలు చెప్పారు. ఇంతకీ దత్తాత్రేయుల వారి అడ్రస్ ఏమిటి అంటే వాళ్ళు ఏదేదో చెబుతారు, ఆయన ఎట్లా పుట్టాడు, ఆయన పుట్టకముందు ఇలా అని రకరకాల పురాణ కథలున్నాయి. కథలు పక్కన పెడితే అవన్నీ మీరు ఎలాగో చదువుకొని ఉంటాడు. దత్తాత్రేయుడు అంటే అర్థం ఏంటంటే మనము ప్రతినిత్యం ఊపిరి పీల్చడం ప్రారంభించిన నుంచి ఊపిరి పోయేంత వరకు దేనిలో జీవిస్తామో ఆ ప్రకృతి నిజమైన అత్రి. ఆ ప్రకృతిలో ఎప్పుడూ అసూయే లేకుండా మన మేలు కోరి మనకు నిరంతర బోధ జరుగుతూ ఉంటుంది. మనం ఎలా బతకాలో ఎలా బతకకూడదో బోధ జరుగుతూ ఉంటుంది. మనకు అనేక రకాలుగా తెలపడం జరుగుతుంది. మొట్టమొదట మన అమ్మ పాలు తాగడం నేర్పుతుంది. పాలు తాగడం నేర్పిన అమ్మ దత్తుడు. ఏమి దత్తుడు? తనని తాను తన రక్తాన్ని పాలుగా మార్చి ఇచ్చిన మాతృమూర్తి దత్తుడు. అందుకు నా జన్మకు సహకరించిన తండ్రి దత్తుడు. నాకు ఇంతవరకు సమస్తాన్ని నేర్పిన వారందరూ దత్తులే. అందుకని దత్తుడు అంటే నేర్పినవాడు, మార్గదర్శి, గురువు అని అర్థం అనమాట. మరి మనకు ఆయన ఎక్కడున్నాడు? నీ దృష్టి ఎక్కడ సారిస్తే అక్కడంతా దత్తుడున్నాడు. అదే చెప్తారు Baba ఉపాసని బాబాకి, ఏమయ్యా నీకు నా స్థితి రావాలని నేను అనుగ్రహించదలుచుకున్నాను, కానీ ఒకే ఒక కండిషన్ ఏమిటంటే నీ దృష్టి ఎక్కడ పడితే అక్కడ నేనున్నానని గుర్తుపట్టు అని. అంటే విశ్వాత్మకమైన దైవ సంబంధమైన పరమాత్ముడి యొక్క దివ్యత్వమే ప్రతి చోట ఉంది అని గుర్తించి Baba యొక్క సాన్నిధ్యాన్ని దాల్చుకో అని చెప్పాడు. అది ఆయనకు 4 సంవత్సరాలు చేస్తే నా స్థితి నీకు వస్తుందన్నాడు. ఆయన చేయలేకపోయాడు, అది వేరే విషయం. అంటే అర్థమైంది, దత్తాత్రేయుణ్ణి, సద్గురువును, Baba వంటి మహాపురుషులందరూ కూడా దత్తాత్రేయులే. ఈ భూమి మీద ఎవరైతే మనకు ఏదైనా నేర్పడానికి అవతరించిన వారందరూ దత్తాత్రేయులు. అర్థమైంది. అందువల్ల మనం ఎక్కడి నుంచి ఎప్పుడు ఏది నేర్చుకున్నా ఆ నేర్పేదంతా దత్తాత్రేయుడు, దానిలో ఉండే శుద్ధత్వ భావనంతా దత్తాత్రేయుడు. అయితే అన్నిట్లే కంటే శ్రేష్టమైన సహాయం భగవంతుడి గురించి తెలియజేయటం. అందుకని భగవతత్వాన్ని తెలియజేసిన మానవమూర్తులైన ఋషులందరూ దత్తస్వరూపులు. అంటే తమను తాము మానవజాతి శ్రేయస్సుకై సమర్పించుకున్నవారు. వాళ్ళని ఎవరు సమర్పించలా, వాళ్ళని వాళ్లే సమర్పించుకున్నారు. అట్లా అన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి ఆరోగ్యకరమైన ఆహారం రుచిగాను, అనారోగ్యకరమైన ఆహారం అరుచిగాను ఉంటుంది. సాధారణమైన టర్మ్స్లో చెప్తున్నాను నేను. అంటే మామూలుగా ఒక మేక ఉంది, పశువు ఉంది, పక్షి ఉంది. అవి తినే ఆకులు వాటికి ఇంపితంగా లేకపోతే ఆరోగ్యం అవ్వవు.
అంటే మనిషి మెదడుతో ఇటీవల వచ్చి అనవసరమైన జంక్ ఫుడ్ తినటం అలవాటు ఎందుకు వచ్చిందంటే ఆ ధర్మాన్ని విస్మరించి. కాకపోతే నిజంగా మన వాసన బట్టి మనకేది హితవో కాదో తెలుస్తుంది. మన రుచిని బట్టి చెప్తాం, స్పర్శను బట్టి చెప్తాం, కంటిని రుచి రూపాన్ని బట్టి అయితే ఇది బాగుందా కుళ్ళిపోయిందా చూసి చెప్పొచ్చు. అంటే ఇవన్నిటి ద్వారా కూడా మనకు జరిగే నిరంతర శ్రేయోదాయకమైన బోధంతా దత్తుడే. దత్తాత్రేయుడు అంటే ఎక్కడున్నారు అంటే షిరిడీలో Baba రూపంలో వెలిసింది దత్తుడు, మహానుభావుల రూపంలో అవతరించింది దత్తుడు. అంటే మనం దారిన వెళుతున్నాం, దారిలో ఎవరైనా మనకు సరైన మార్గం చెప్పిన ప్రతివాడు దత్తుడి యొక్క భాగమే. అందుచేత మన హితవుకి, మనకి మేలుకి ఎవరు ఎప్పుడు ఎక్కడ సహకరిస్తారు వాళ్ళంతా దత్తాత్రేయుడే. సో దత్తాత్రేయుడు ఎక్కడున్నాడు? శ్వాసగా, శ్వాసకాధారమైన ప్రాణచలనంగా, దానికి ఆధారమైన జీవశక్తిగా మనలో ఉన్నాడు. ఆయన ఎక్కడెక్కడ ఉంటాడు? నువ్వు చూసేదంతా కలిసి ఉంటాడు. ప్రతి సెకండ్ మన చుట్టూ ఆవరించిన ధర్మం అంతా దత్తాత్రేయుడు. మహాత్ముల రూపంలో అవతరించిన ధర్మం దత్తాత్రేయుడు. ఏ ఏ దేశాలలో ధర్మచ్యుతి వచ్చినప్పుడు ధర్మాన్ని సంస్కరిస్తానన్న ధర్మమూర్తి దత్తాత్రేయుడు. పరమాత్ముడు దత్తాత్రేయుడు. సకల జీవ హితాభిలాషి అయినటువంటి ధర్మం అంతా దత్తాత్రేయుడు. ఇది ఋషి యొక్క గొప్ప భావన. నాకు తెలిసినంతవరకు ఇంత క్రియాశీలమైన, ఇంత సృజనాత్మకమైన, ఇంత ప్రేమస్ఫోరకమైన భావాలు ఒక్క భారతీయ ఆత్మీయ సంస్కృతిలో తప్ప ఇంకెక్కడా కనిపించవు. ప్రపంచ సాహిత్యం మొత్తం ఎతికితే కనిపించవు. అటువంటి అద్భుతమైన భావనామయ మూర్తులలో, ఋషుల జ్ఞానస్ఫూర్తులలో దత్తుడొకడు. అట్టి దత్తుడికి మీ రూపంలో నమస్కరిస్తున్నాను.